యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? గురుగారు ఎప్పుడు ఏ పాటిస్తారని చూస్తూ ఉంటారు కొంతమంది, నాకు తెలుసు. ఈరోజు పూజాఫలం అనే చిత్రం నుంచి నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకు, చాలా అద్భుతమైనటువంటి పాట అన్నమాట. ఈ పాటను పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తుంటారు, అనేక రంగముల్లో ఉంటారన్నమాట. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకు శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది, చాలామందికి తెలియదు. ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏమిటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోసే ఉంటాయి అన్నమాట. మన ఈ ఫస్ట్ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా ఒక 1 వీక్ 10 డేస్లో మన రెండో ఛానల్లో నేను కీబోర్డ్ ప్లేయింగ్ ప్లే చేస్తున్నాను. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ని ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, బుక్ 3 అతి త్వరలో రాబోతుందన్నమాట. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో 4 బుక్స్ ఉన్నాయి. బుక్ 1, బుక్ 2, బుక్ 3, బుక్ 4. మరి దీనికి కూడా బుక్ 5 రాబోతుంది అతి త్వరలోని. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి వివరములు, ఖరీదు చెప్పి నేను మీకు పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you. పూజా ఫలం అనే చిత్రం నుంచి నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకు అనే పాటను పాడుకుంటున్నాం. రచన సి నారాయణ రెడ్డి గారు, సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు, గానం గానగంధర్వులు ఘంటసాల మాస్టారు గారు. ఈ ముగ్గురు ముగ్గురే, ఖచ్చితంగా అది అంటారు కదా, ముగ్గురు ముగ్గురే, అంత గొప్పవారు అనమాట వారి వారి రంగములలో. రాగం ప్రధానంగా మోహన రాగం నా దృష్టిలో. నేను ప్రధానంగా అన్నాను అంటే అన్యస్వరములు అంటే ఫారెన్ నోట్స్ అంటారు కదా, 1, 2, 3, 4 వరకు కలుపుతారన్నమాట. నేను తరువాత వివరణిస్తాను. ఈ మోహన రాగాన్ని హిందుస్థానీ సంగీతంలో భూప్ లేదా భూపాలి అంటారు. ఇది జన్యరాగము, ఉపాంగ రాగము. ఇది 28వ మేళకర్త హరికాంభోజి రాగం నుంచి పుట్టినది.
మోహన రాగం యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు సరిగా పదస. చూసారా, ఆరోహణలో సరిగా అంటే అక్కడ మా తీసాం, పదస అంటే అక్కడ నీ తీసాం. ఆరోహణలో మాని అనే రెండు స్వరాలు తీసాం. అవరోహణ చూడండి, డిసెండింగ్ ఆర్డర్, సాధాప అంటే నీ తీసాం, గైరీస అంటే మా తీసాం. ఈ మానీయే వచ్చేటప్పుడు ఉల్టాయిని నీ మాయిని అనమాట. ఏది ఏమైనప్పటికీ మనీ, మనీ అంటే డబ్బు, డబ్బు లేని రాగం మోహన్ రాగం, అలా కూడా గుర్తెట్టుకోవచ్చు. పెద్దల మహానుభావులు సందర్భాల్లో వాళ్ళ పాడిన సందర్భాల్లో చెప్తారన్నమాట. బాలమురళీకృష్ణ గారు ఒకానొక సందర్భంలో చెప్పారన్నమాట ఇలాగ, మనీ లేని రాగం మోహన రాగం అని. మరి ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 5 స్వరాలు ఉన్నాయి. 5 స్వరాలు ఉంటే ఔడవ రాగం అంటాం. ఇది ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా అంటారు. స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతరగాంధారము, పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములు నీత్రి కాకల నిషాదాన్ని మంద్రస్థాయిలో చాలా అద్భుతంగా ప్రయోగించారు. తాళం విషయానికి వస్తే ఇది చతురస్ర జాతి త్రిపుటి తాళము అంటే ఆది తాళము. గతి నడక చతురస్ర గతి, చతురస్ర నడక. మనకి 3 డిగ్రీలు ఉంటాయి కదా, first degree, second degree, third degree. ప్రథమ కాలము, ద్వితీయ కాలము, తృతీయ కాలము. ఇది ద్వితీయ కాలంలో నడుస్తుంది. అంటే ఒక్కొక్క క్రియకు చతురస్ర గతి అంటే ఒక్కొక్క క్రియకు 4 స్వరముల చొప్పున లేదా 4 పాఠాక్షరముల చొప్పున నడుస్తుంది. ఇక్కడ ఈ పాట ఒక్కొక్క క్రియకు రెండేసి స్వరాక్షరములు, రెండేసి పాఠాక్షరముల చొప్పున నడుస్తుంది. చూడండి, జతుల ప్రకారంగా అంటే కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క అని నడుస్తుంది. శృతి ఒరిజినల్ శృతి 5వ శృతిలో ఉంది. నేను కూడా ఐదో శృతిలోనే పాడుతున్నాను. వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ 5వ శృతిని ఈ క్యాషియో చూడండి ఇక్కడ, ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్కి వైట్కి మనం సా అంటాం, 1వ శృతి. ఇప్పుడు మన స్కేలు వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. C, C sharp, D, D sharp, E, F, F sharp, G. G అంటే 5వ శృతి. ఇప్పుడు మన స్కేలు, మన శృతి మిడిల్ పిచ్ జీ నుంచి హై పిచ్ జీ వరకు అనమాట. పాటను పాడుకోబోయే ముందు మనం మోహన రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరిగ పద సా సాధ ప గరి సా, సరిగ పద సా సాధ ప గరి సా. లో పిచ్లో సాధ ప పంచం వరకు వెళ్ళారు. తారాస్థాయి షడ్జం వరకే సంచారములు ఉన్నాయి.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే విడిచిపెట్టి వదిలివేసి, ధృతకాలం అంటే స్పీడుగా అనమాట. తక అని రెండు అక్షరములు విడిచి మనం పాట ప్రారంభించాలి. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. ఫస్ట్ చరణంనకు పాట పాడుకుంటున్నాం. తాళం పల్లవిలాగానే రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. తక అని రెండు అక్షరములు విడిచి. పూచిన ప్రతి తరువక వధువు, పువ్వు పువ్వున పొంగెను మధువు. పూచిన ప్రతి తరువక వధువు, పువ్వు పువ్వున పొంగెను మధువు. ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో.
రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం పల్లవి ఫస్ట్ చరణం లాగానే రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. తక అని రెండు అక్షరములు విడిచి. తెలినురుగులే నవ్వులు కాగా సెలయేరులు కులుకుతురాగా, తెలినురుగులే నవ్వులు కాగా సెలయేరులు కులుకుతురాగా, కనిపించని వీణలేవో కదలి మ్రోగెనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. లాస్ట్ చరణం మూడవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం పల్లవి ఫస్ట్ చరణం సెకండ్ చరణం లాగానే రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. పసిడి అంచు పైట జారా ఆ ఓ పసిడి అంచు పైట జారా పయనించే మేఘబాల, పసిడి అంచు పైట జారా పయనించే మేఘబాల, అరుణ కాంతి సోకగానే పరవశించెనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. Thank you అండి. ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి పాడుకునేవాడిని ఈ పాట, కానీ ఆ రోజుల్లో రేడియో విని ఏవో పాడుకునేవాడు అనమాట. ఇప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని సంగీతం నేర్చుకున్న తర్వాత ప్రతి పాటకి నేను స్వరం రాస్తాను కాబట్టి ఆ స్వరాలు రాసి మీకు ఇస్తున్నాను అనమాట. ఖచ్చితంగా ఆ మహానుభావుల్లాగా మనం పాడలేము, అది వేరే విషయం. ఆ పాటలు విని మనం ఆనందిస్తూ 10 మందికి మనకున్న జ్ఞానాన్ని పంచిపెడుతూ ఉంటే భగవంతుడు మెచ్చుతాడు. మరి ఘంటసాల మాస్టర్ గారు కూడా చాలా ఆనందపడతారన్నమాట. సాలూరి వారు అందరూ కూడా thank you. ఇప్పటివరకే నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒక్కసారి. అలాగే మనకి రెండో ఛానల్ ఉంది. ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏమిటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఏమిటి అనమాట. మరి ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ని ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ పాటకు స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.